To Tarot Divine Messages 1. Dear viewers, మీ జీవితాన్ని మలుపు తిప్పడానికి ఉపయోగపడే ఈ 5 విషయాలని మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఏంటా 5 విషయాలు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. అవి ఏ విధంగా ఉపయోగపడతాయి అండ్ మీ జీవితాన్ని మీరు ఏ విధంగా ఏంజల్ గైడెన్స్ ద్వారా మార్చుకోగలుగుతారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? సో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది అనేది కూడా అడిగి తెలుసుకుందామండి. అండ్ ఛానల్లో నేను మల్టిపుల్ రీడింగ్స్ అనేది అప్లోడ్ చేశానండి, చెక్ చేయండి. అండ్ ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా మీకు ఎనర్జీ రీడింగ్స్ వస్తాయండి, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ప్రజెంట్ మన కలెక్టివ్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి. ఏంజల్ మీకు చెప్పాలనుకున్న మొదటి విషయం ఏంటంటే let go of the need to be right, ఓకేనా అండి? అంటే ప్రజెంట్ మీకు ఏంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి ప్రస్తుతం మీరున్న సిచ్యువేషన్కి, మీకు మీరున్న పరిస్థితికి మీరు కావాలి చెయ్యాలి అని ఏదైతే ఒకటి అనుకుంటున్నారో, ఒక థాట్ అయితే ఏదైతే ఉందో, దేని గురించి అయితే ప్రస్తుతం మీరు అంటే ఆరాటపడుతున్నారో, టైంని స్పెండ్ చేస్తున్నారు, ఎమోషన్స్ని ఇస్తున్నారు, ఆ విషయాన్ని ప్రస్తుతానికి వదిలేయండి, ఓకేనా? అంటే let go of the need to be right. మీకు ఏదైతే అవసరమో ఈ మూమెంట్ దాని గురించి ఆలోచించద్దు, ఓకేనా? సో ఎప్పుడైతే మనకి డివైన్ గిఫ్ట్ కానీ మనం దేని గురించి అయితే ఎదురు చూస్తామో, అది పర్సన్ కావచ్చు, మనీ కావచ్చు, ఏదైనా సరే. ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి కాల్ రావాలి కాల్ రావాలి కాల్ రావాలి అంటే మీరు రావాలి రావాలి అనుకుంటూనే ఉంటారు, రాదు. చేయాలి చేయాలి చేయాలని ఎప్పుడైతే మనం నేచర్ ఎలా ఉంటుంది అంటే మన చుట్టూ కూడా మనం దేన్నైతే తక్కువగా ఆశిస్తామో అది మనకి ఎక్కువగా దక్కుతుంది. అది గౌరవ ప్రతిష్టలు అయి ఉండొచ్చు. ఇప్పుడు చాలామంది గౌరవం గౌరవాన్ని తాపత్రయపడుతూ ఉంటారు. బట్ ఏంటి అంటే వాళ్ళకి ఆ గౌరవ మర్యాదలు ఉండవు. బట్ ఎవరైతే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారో, దేని గురించి అయితే ఆ గౌరవ మర్యాదలు ఉండాలి, అందరిలో పేరు ఉండాలని అసలు ఆలోచన కూడా మైండ్లో ఉండదో వాళ్ళకి పుష్కలంగా ఉంటుందండి గౌరవ మర్యాదలు, సమాజంలో స్థాయి, వారంటే ఒక మంచి ఒక చాలా మంచిగా రెస్పెక్ట్ ఇస్తారు, రిసీవ్ చేసుకుంటారు, ఏది అడిగినా సరే వెంటనే రియాక్ట్ అవుతారు. సో దాని అర్థం ఏంటంటే ఏంజిల్ ఏం చెప్తున్నారంటే మీకు ఏది చాలా ముఖ్యమో దాని గురించి ఆలోచించద్దు, కావాలి అని కానీ రావాలి అని కానీ అనుకోవద్దు, ఓకేనా? బట్ మీరు చేస్తున్న పని చేస్తూ వెళ్ళండి, రిజల్ట్ మాత్రం దేవుడికి వదిలేయండి. మీకు డివైన్ టైమింగ్లో ఎప్పుడు ఏది కరెక్ట్గా కావాలో, ఎప్పుడైతే దాన్ని మీరు హ్యాండిల్ చేయగలుగుతారో, ఎప్పుడైతే అది మీ చేతుల్లోకి వస్తే దాన్ని మీరు క్లియర్గా దాన్ని వినియోగించుకోగలుగుతారో ఖచ్చితంగా ఆ టైంలో ఫుల్ఫిల్డ్గా మీరు ఏదైతే డివైన్ ఇచ్చిన గిఫ్ట్ని ఆస్వాదించగలుగుతారో ఆ టైంలో ఖచ్చితంగా ఇస్తారండి. ఓకేనా? ఇప్పుడు పెళ్ళి పెళ్ళి అని అంటూ ఉంటారు కదా, అలాగా రిపీటెడ్గా అనటం, జాబు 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 అని రిపీటెడ్గా అనటం, డబ్బులు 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 అని రిపీటెడ్గా అనటం, ఈ విధంగా చేయొద్దు. ఓకేనా? మీరు చేస్తున్న ఎఫర్ట్ చేయండి, బట్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. పీస్ కీపర్ అనమాట. ఓకేనా? Take time to reflect. Yes, మీరు ఏదైతే టైం ఇస్తున్నారో, ఏదైతే ఎఫర్ట్ పెడుతున్నారో, ఒక విత్తనం మనం నాటిన తర్వాత అది పెద్దదయ్యి, తర్వాత ఫస్ట్ విత్తనం పెట్టగానే చిగుర్లు వచ్చి, తర్వాత ఆకులు వచ్చి, తర్వాత అది పెద్దగా అయ్యి అక్కడి నుంచి చెట్టు పెరుగుతుంది కదా, ఆ విధంగా అంటే మొలకలు వచ్చి, సారీ, విత్తనం పెట్టగానే మొలకలు వచ్చి చెట్టు పెద్దదయ్యి ఆ తర్వాత వాటి నుంచి ఫలాలు వస్తాయి కదా, అంటే ఇది ఒక ప్రాసెస్, కొంచెం టైం పెట్టింది కదా. అలాగే మీరు ఏదైతే ఎఫెక్ట్ పెడుతున్నారో వెంటనే రావట్లేదు రావట్లేదు జరగట్లేదు అని అనుకోవద్దు, కొంచెం టైం పడుతుంది. ఓకేనా? కొంచెం టైం ఇవ్వండి. Take time to reflect. కొంచెం మీరు ఏదైతే చేస్తున్నారో అది తిరిగి మీ దగ్గరికి రావడానికి కొంచెం సమయాన్ని ఇవ్వండి అని చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టారనుకోండి కొత్తగా, ఓకేనా? మీకు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ఆ విషయంలో పెట్టారనుకోండి. సో స్టార్టింగ్లో ఒక వీడియో అప్లోడ్ చేయగానే వ్యూస్ రావట్లేదు వ్యూస్ రావట్లేదు అని అనుకోవద్దు. ఓకేనా? స్టార్టింగ్లో కొంచెం వర్క్ ఆన్ చేయాలి, బట్ ఖచ్చితంగా వస్తాయండి. వాళ్ళందరికీ వస్తున్నాయి కదా, మీకు కూడా వస్తాయి. నాకు వస్తున్నాయి అంటే మీకు కూడా వస్తాయి. నేను చేయగలుగుతున్నాను అంటే మీరు కూడా చేయగలుగుతారు. వాళ్ళందరికీ డబ్బు సంపాదించగలుగుతున్నారంటే మనం కూడా సంపాదించగలుగుతాం. బట్ ఏంటి అంటే కొంచెం టైం ఇవ్వండి. ఓకేనా? మన ఎఫర్ట్ పెట్టిన ఎమ్మటనే దాని యొక్క అవుట్పుట్ అనేది రిఫ్లెక్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఓకేనా? వెంటనే ఎక్స్పెక్ట్ చేయొద్దు అని చెప్తున్నారండి. ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటి అంటే ప్రొటెక్షన్ గార్డియన్ అంటే డ్రాప్ your shield. ఓకేనా? దీన్ని చూడండి ఎంత ఎంత కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు. డ్రాప్ your shield అని చెప్తున్నారు ఏంజిల్. అంటే మీరు పాస్ట్లో ఎస్ చాలా సిచ్యువేషన్లో ఆక్వర్డ్గా ఫీల్ అయ్యారు, సాడ్గా ఫీల్ అయ్యారు, షైగా ఫీల్ అయ్యారు. బట్ ఏంటి అంటే అది పాస్ట్లో, ప్రజెంట్ కాదు కదా. ప్రజెంట్లో మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో జస్ట్ ఫీల్ అయ్యి వదిలేండి. ఓకేనా? అది ఏ సిచ్యువేషన్ అయినా, యాంగ్రీ అయినా, సాడ్ అయినా, ఎలాంటి ఎమోషన్ అయినా. ఓకేనా? సో ఆర్కేంజల్ మైకిల్ ఏం చెప్తున్నారంటే మీ యొక్క ఫియర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని వదిలేయండి. ఓకేనా?
మీ చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ కావచ్చు, సందర్భాలు కావచ్చు, మీ ఇంటర్నల్గా మీకు మైండ్లో వచ్చే థాట్స్ కావచ్చు, ఏదైనా సరే మీ కంట్రోల్లో లేనిది ఏదైనా సరే వదిలేయండి, నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను అని చెప్తున్నారండి. వాటర్ గార్డియన్ ఏంజల్ ఏం చెప్తున్నారంటే కనెక్ట్ విత్ your emotions. మీ యొక్క ఎమోషన్స్ని మీరు జస్ట్ ఫీల్ అవ్వండి, ఓకేనా? అండ్ అది గుడ్ అయినా, బ్యాడ్ అయినా, జాయ్ఫుల్ అయినా, ఎలాంటిదైనా సరే, ఎందుకంటే ప్రతి ఎమోషన్ కూడా మీకు ఏదో ఒకటి నేర్పిస్తుంది. ఇప్పుడు మీరు బాధపడుతున్నారు అంటే ఆ బాధలో కూడా మీకు ఏదో ఒక మెసేజ్ ఉంటుంది. ప్రతి దానికి ఒక కారణం ఉంటుందంటారు కదా, అదేవిధంగా మీరు ఏడుస్తున్నారు అన్నా కొంచెం టైం తర్వాత మీకు అప్పటికే ఆ సిచ్యువేషన్లో మీరు హ్యాండిల్ చేసినా చేయకపోయినా బట్ కొంచెం టైం తర్వాత మీకు ఏదో ఒక క్లారిటీ, ఏదో ఒక మెసేజ్ అనేది మీకు ఇస్తుంది. సో ప్రతిదీ దానివల్ల ఏంటంటే మీకు వెయిట్ ఏమంటారు, ఎలాంటి బ్లాకేజెస్ ఉండవన్నమాట. వాటర్ సైన్ అనమాట. వాటర్ అనేది ఫ్లో ఎలా అవుతూ ఉంటుంది అలా మీ లైఫ్ కూడా అలా ఫ్లో అవుతూ ఉంటుంది. ఎక్కడ కూడా మీ ఎమోషన్స్ని ఆపేయద్దు, ఓకేనా? అక్కడే ఆపేసి దాని గురించి ఆలోచిస్తూ, లేదా అదే పర్సన్ గురించి ఆలోచిస్తూ, అదే సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తూ, ఎవరో మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పి అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉండొద్దు. ఇప్పుడు వాటర్ వేస్తే మనకు అవి ఎలా వెళ్ళిపోతాయి, ఆ విధంగా మీరు కూడా వెళ్ళిపోండి, ఓకేనా? ఫిఫ్త్ మెసేజ్ ఏంటంటే arrow, surround yourself with protective energy. Super. Arrow angel ఏం చెప్తున్నారంటే పాతకాలంలో యారోని, ఈ బోని ప్రొటెక్షన్ కింద వాడేవాళ్ళు, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి. అంటే అది డైరెక్ట్గా మీరు డ్రీమ్స్లో చూసినా సరే, లేదంటే ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా లోగోస్ కింద స్ట్రీట్లో వెళ్తున్నప్పుడు కనిపించినా, WhatsApp స్టేటస్లో చూసినా, ఎక్కడ చూసినా సరే ఈ యారో మార్క్ కనిపించింది అంటే మీకు ప్రొటెక్షన్ అవసరం అని చెప్పి సింబల్, ఓకేనా? ఒక సైన్. టారో రీడింగ్లో కావచ్చు, ఒరాకిల్ రీడింగ్లో కావచ్చు, దేంట్లో అయినా సరే ఈ యారో మీకు కనిపించిందంటే అర్థం రామబాణం అంటారు కదా, ఆ విధంగా మీకు ప్రొటెక్షన్ అవసరం, మీకు రక్ష అవసరం అని అర్థం అండి. దాని అర్థం ఏంటంటే surround yourself with protective energy, ఓకేనా? మీ ఏంజల్స్ ఎవరైతే ఉన్నారో అండ్ వాళ్ళని హెల్ప్ అడగండి. ఎస్, మీరు ఉన్నారు, మీరు ఏం పని చేస్తున్నారో ఆ పని చేసుకుంటున్నారు, బట్ మీ బ్యాక్ ఎండ్లో జరుగుతున్నాయి మీకు తెలీదు. మీ గురించి మాట్లాడుకునే వాళ్ళు చాలా నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉంటారు, చాలా ప్లేసుల్లో ఉంటారు. మంచి కోరుకునే వాళ్ళు ఉంటారు, ఇబ్బంది పెట్టాలని ఆలోచించే వాళ్ళు ఉంటారు.
ఏంజల్ ఏం చెప్తున్నారంటే మీరు మీ చుట్టూ సరౌండెడ్ పీపుల్తో సేఫ్గా ఉండేలా ఉండండి, అంటే సేఫ్ ప్లేస్లో ఉండండి. ఏంజల్స్ని అడగండి, ఏంజిల్ ఎట్ ఎనీ కాస్ట్ ఏదేమైనా సరే నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా, స్పృహలో ఉన్నా లేకపోయినా, కాన్షియస్లోనైనా సబ్ కాన్షియస్లోనైనా ఎలాగున్నా సరే నాకు ఏ విధమైన అపకారము ఎవరు తలపెట్టాలని చూసినా నాకు కానీ నా వాళ్ళకి కానీ, ఓకేనా, నాకు కానీ నా వాళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బంది రాకూడదు, నేను నా వాళ్ళు సేఫ్గా ఉండాలి అని ఏంజల్స్కి చెప్పండి. ఓకేనా? ఇప్పుడే చెప్పండి, ఎందుకంటే ఈ కార్డ్ కనిపిస్తుంది అంటేనే మీకు ప్రొటెక్షన్ అవసరం. ఓకేనా? ఏంజల్ మిగతాదంతా చూసుకుంటారు. మీ చుట్టూ హార్మ్ చేసేవాళ్ళు కావాలని ఇంటెన్షనల్గా చేసినా, తెలియక చేసినా, కేర్తో చేసినా, కేర్లెస్గా చేసినా దానివల్ల మీరు ఎఫెక్ట్ అవ్వకూడదు అని చెప్పి ఏంజల్ మీకు ముందుగానే సైన్ తీసుకుంటున్నారు. ఓకేనా? మీ దగ్గర నుంచి తీసుకుంటున్నారంటే మీకు ఏదో ప్రమాదం జరుగుతుందని కాదు, ఎనర్జీ ఆ విధంగా ఉంది. ఓకేనా? పాజిటివ్గా ఆలోచించండి. సో ముందుగానే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలని అనుకున్నారు కాబట్టి మీ ఏంజల్ మిమ్మల్ని ఈ పాత్రలోకి తీసుకొచ్చారు. మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం జరుగుతుందని మీకు క్లారిటీ ఇస్తున్నారంటేనే మీకు లైఫ్ ఉంది, చాలా మంచి లైఫ్ ఉంది. మీ వల్ల 10 మందికి మంచి జరుగుతుంది. ఓకేనా? సో ఏంజల్ మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడి తీరాలి అనుకుంటున్నారు. ఎవరి వల్ల మీరు ఇబ్బంది పడకూడదు అనుకుంటున్నారు. అది మీ అమ్మవారు అయి ఉండొచ్చు, మీరు పూజ చేసే దేవుడు అయి ఉండొచ్చు, మీ పితృదేవుళ్ళు అయి ఉండొచ్చు. పైనుంచి వాళ్ళు మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు, మీకు ఏ ప్రమాదం రాకూడదు. సో మీరు ఇలా అడగండి, ఎవరైనా ఖచ్చితంగా అడిగి తీరాల్సిందే. అమ్మవారు మీరు ఎవరినైతే కొలుస్తున్నారో మీకు ఎంతటి ప్రమాదం అయినా సరే జస్ట్ అమ్మ అని పిలిస్తే చాలు. అలాంటి ఎన్నో ఎన్నో ఉన్నాయండి. చాలా నిజంగా చెప్పాలంటే కొన్ని చెప్పడానికి కూడా కౌంట్ ఉండదు. అన్ని విధాలుగా అన్ని రకాలుగా ప్రొటెక్ట్ చేస్తారు మన డివైన్స్ మనల్ని. ఓకేనా? నేచర్ మన చుట్టూ ఉన్నది. మీరు దేవుడి దగ్గరికి వెళ్ళే చెప్పాలని ఏం లేదు. ఓకేనా? మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే మీరు ఇష్టదైవాన్ని తలుచుకోండి, వాళ్ళ నామాన్ని జపించండి. శివ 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 అను, అమ్మ శ్రీమాత్రే నమః అను, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అను. ఓకేనా? సో దానివల్ల ఏంటంటే మీకు తెలియకుండానే మీ వైబ్రేషన్ హైలో ఉంటుంది. మీరు ఏదైనా చూసి చూడకుండా ఒకసారి ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి. ఒకసారి నేను హీటర్ ఆన్లో పెట్టేశాను. సో ఏదో ఆలోచించుకుంటూ జనరల్గా నేను అప్పుడప్పుడు ఏదో ఒక దేవుడి నామం చదువుకుంటూ ఉంటాను అనమాట. సో అప్పుడు నేను అరుణాచల శివ సాంగ్ వింటున్నాను. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అనే సాంగ్ ఉంటే చూసారు, అది నాకు చాలా ఇష్టం అండి. సో రెగ్యులర్గా వింటూ ఉంటాను. ఆ సాంగ్ నేను విన్న తర్వాత ఫోన్ పక్కన పెట్టేసి నేను అదే పాడుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. అలాగే అంటే వాషింగ్ ఏరియాలోకి వెళ్ళిపోయాను. సో ఇవి అన్ని మైలులు అన్నీ కూడా మన శరీరానికే తప్ప మన ఆత్మకు కాదండి. సో మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే దేవుని నామం మనసులో చదువుకోవచ్చు, తప్పేం లేదు, ఓకేనా? సో అప్పుడు ఏమైంది అంటే నేను స్విచ్ ఆన్ చేయకుండా పట్టేసుకున్నాను దాన్ని. మిరాకిల్ ఏంటో తెలుసా, నేను అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటేనే పనంతా చేస్తున్నాను. నేను చాలా వరకు అంటే ఎవరిష్టం వాళ్ళదనుకోండి, జస్ట్ నేను జనరల్గా అప్పుడు కార్తీక మాసం కూడా. సో నేను అరుణాచల శివ అరుణాచల శివ అనుకుని తర్వాత నేను మొత్తం కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేసరికి చూస్తుంటే అది పొగలు వచ్చేస్తుంది. బట్ నాకు స్టిల్ చిన్నగా తిమ్మురు కూడా ఎక్కలేదు చెయ్యి, చూసారా? ఇలాంటివి ఎన్నో అండి. మీద నమ్మకం ఉంచండి, అలాగే ఇలాగని లేదు, ఏదో రకంగా ఖచ్చితంగా అయితే కాపాడతారండి. నన్ను చాలా రకాలుగా కాపాడారు. సో అదే ఫెయిత్తోనే చెప్తున్నాను. అని నేను చాలామందిని చూశాను కూడా, మా రిలేటివ్స్లో కావచ్చు, ఫ్రెండ్స్లో కావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ చాలా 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 సిచ్యువేషన్స్లోంచి వాళ్ళకి రక్షించుకున్న వాళ్ళు ఉన్నారు తెలుసా. సో ఎక్కడ కూడా డివైన్ మించింది ఏది ఉండదండి. డివైన్ మించిన బెస్ట్ ఫ్రెండ్ ఉండరు, డివైన్ మించిన ఫ్యామిలీ ఉండదు, డివైన్ మించిన సపోర్టరు ఉండరు, ఓకేనా? నేను మీకు ఎప్పుడు చెప్తుంటాను కదా, మీకు ఏదైనా నచ్చిన పని చేస్తే మీకు మీరు గిఫ్ట్ ఇచ్చుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుందని. సో నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చిందనమాట. ఆ హ్యాపీనెస్తో నేను ఈ ఏంజిల్ కొత్తది తీసుకున్నానండి. సో నాకు నేను గిఫ్ట్ ఇచ్చుకున్నాను, నాకు చాలా బాగా నచ్చింది మెసేజెస్. సో దీని ద్వారా మీకు ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారని అడిగి మీకు మెసేజెస్ చెప్తున్నాను అనమాట. ఓకేనండి, ఈ 5 విషయాలు గుర్తుపెట్టుకోండి. అండ్ ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోద్దు, నేను ఆన్సర్ చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.